నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా క్యాపిటల్ సపోర్ట్ వెహికల్ డిపార్ట్మెంటు అధికారులు మనం చూసుకుంటే కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. అలాగే వాళ్ళు వాహనాలను తనిఖీలు చేస్తూ ఉన్నప్పుడు ఒక వాహనంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పద కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నట్లు గమనించిన తర్వాత వాళ్ళైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మామూలుగా లైసెన్సు మరియు బతాకాలు అయితే అడుగుతారు. అలాగే యొక్క లైసెన్సు మరియు బతాకాలు ఇచ్చేందుకు కూడా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ కారు నడుపుతూ ఉన్నారని చెప్పేసి మొత్తంగా ఆ యొక్క వాహనాన్ని పరిశీలించిన తర్వాత మూడు వందల యాభై మాదక ద్రవ్యాల మాత్రలు ఆ యొక్క నిందితుల వద్ద కనుగొనడం జరిగింది. అలాగే యొక్క ఇద్దరిని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి మాదక ద్రవ్యాల స్వభావం మరియు పరిమాణం తక్షణ ఆందోళన కలిగించాయని చెప్పి అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకునే విధంగా ప్రేరేపించాయని చెప్పి అధికారులు తెలిపారు. అనుమానితులను అదుపులోకి తీసుకొని మాదక ద్రవ్యాల మాత్రలు మరియు తదుపరి దర్యాప్తు కోసం చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. మాదక ద్రవ్యాల మూలాన్ని గుర్తించడానికి వ్యక్తుల వద్ద మాదక ద్రవ్యాల అక్రమ నెట్వర్క్తో సంబంధం ఉందా లేదా అని చెప్పేసి అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి చెడు అలవాట్లకు కానీ చెడు మార్గాలకు ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.